చదివి 100కు 100 మార్కులు తెచ్చేసుకోవడం అంటే కష్టమేనండి. కానీ ఈ చికెన్ చట్నీకి 100కి 100 మార్కులు తెచ్చేసుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ కూడా ఒకళ్ళు అడిగారు చికెన్ చట్నీ ఎలా చేసుకోవాలి సింపుల్ ప్రాసెస్ లో అని చెప్పేసి. దీనికోసమని 150 గ్రామ్స్ chicken తీసుకున్నాను. అందులోకి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. పూర్తిగా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కా పెట్టేసుకున్నాను. ఈలోపు ఓల్గర మసాలాలు ప్రిపేర్ చేసేసుకుందాం రండి. 5-6 దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, యాలకులు, మెంతులు, జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వచ్చాక దాంట్లోకి ఒక కప్పు వరకు ధనియాలు కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవి పూర్తిగా వేగిన తర్వాతకి ఒక మిక్సీలోకి తీసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. వచ్చి ఇందాక మనం పక్కకు పెట్టేసుకున్నాక 10 నిమిషాలు chicken అది తీసుకొని ఉడికించేసుకుందాం రండి. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆ chicken అంతా వేసేసి ఒక 2 నిమిషాలు తిప్పేసుకోండి, లేకపోతే మొత్తం ముక్కలన్నీ అంటుకుపోతాయి. 2 నిమిషాలు తిప్పుకున్న తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. అలా ఆయిల్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కలో ఉన్న వాటర్ అన్ని ఇంకిపోతాయి అనమాట. ఇలా 10 నిమిషాలు మూత పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాతకి ఇలా వాటర్ అంతా ఇంకిపోయి మనం వేసిన ఆయిల్ మాత్రమే మిగులుతుంది. ముక్క కూడా మెత్తగా ఉడుకుతుంది. ఇవన్నీ ఇప్పుడు తీసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇంకో కళాయి తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసేసుకొని పక్కకు పెట్టుకున్న chicken పీసెస్ కూడా ఇందులోకి వేయించేసుకోండి. లో ఫ్లేమ్ లో పెట్టి మాత్రమే చేసేసుకోండి. ఇలా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ లోకి వేగాక ఇవి కూడా తీసి పక్కకు పెట్టేసుకోండి. మరీ క్రిస్పీగా వేయించకండి, మరీ గట్టిగా అయిపోతుంది. అదే ఆయిల్లోని 3 టేబుల్స్ వరకు ఫ్రెష్ గా పట్టుకున్న అల్లం మాత్రమే వేసుకోండి. అప్పుడైతేనే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది chutney. ఆ వేసుకున్న అల్లం మొత్తం పచ్చివాసన పోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్నాం కదా chicken, అది కూడా అందులో వేసేసుకోండి. అల్లం అంతా ముక్కలు పట్టే వరకు ఇలా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాతకి మనం ఫ్రెష్ గా పట్టుకున్నాం కదా గరం మసాలా పొడి, అది కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒక 5 నిమిషాల వరకు తిప్పేసుకోండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ లోనే పెట్టేసుకొని తిప్పేసుకోండి, లేకపోతే మొత్తం గట్టిగా అయిపోతుంది. అలాగే ప్యాన్ కంతా అంటుకుపోతుంది. మీ టేస్ట్ కి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న కారం కూడా పూర్తిగా పచ్చివాసన పోయే వరకు తిప్పేసుకోండి. ఒకసారి చెప్తున్నాను, స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్ లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇది మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా పూర్తిగా తిప్పేసుకున్నాక 5 నిమిషాలు లో ఫ్లేమ్ లో పెట్టేసుకొని అలా ఉంచేసుకోండి. 5 నిమిషాల తర్వాత స్టవ్ కట్టేసి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాతనే ఒక 2 నిమ్మకాయలు పిండేసుకోండి. ఈ నిమ్మకాయ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ టేస్ట్ కోసం మాత్రమైతే. మరి ఇంకా మన chicken chutney రెడీ అయిపోయిందండి. నేనైతే సింపుల్ ప్రాసెస్ లోనే చెప్పాను అనుకుంటున్నారు, మరి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి నాతోని. అయితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.